నమస్తే. మనం కిందటి ఎపిసోడ్లో హ్రస్వ ఈకారము ఏ విధంగా పద విస్తరణ చేస్తోంది, అచ్చుగా ఏ విధంగా చేస్తోంది, అక్షరంగా ఏ విధంగా చేస్తోంది, యాకి దానికి ఉన్న ప్రత్యేక సంబంధం ఏమిటి అనే వాటి గురించి ముచ్చరించుకున్నాం. ప్రస్తుత ఎపిసోడులో వ్యాకరణ శాస్త్రంలో, వ్యాకరణ విభాగంలో ఈ ఏ విధంగా తన పాత్రను పోషిస్తోంది అనే దాని గురించి గమనిద్దాము రండి. ఈకి వ్యాకరణ శాస్త్రజ్ఞులు ఇత్తు అని ఒక ముద్దు పేరుని పెట్టారు. ఈ వ్యాకరణపు పేరు ఇత్తు. ఈకు సోమరితనం ఇష్టం ఉండదు, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. అసమాపక క్రియాపదాలంటే చాలా ఇష్టము. అసమాపకం అంటే సంపూర్తి కాని క్రియాపదాలంటే పనిని తెలియజేసే పదాలు. ఏమి, ఏది, ఏవి, అవి అనేవి ఈకి ప్రాణమిత్రులు. అందుకని వ్యాకరణ ఏమంటున్నారంటే, ఏమి ఆదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. అంటే వైకల్పికం అంటే ఏదో వచ్చి పక్కన కూర్చుంటే కానీ ఇబ్బంది పెట్టవు. స్నేహితులన్నా ఒకరినొకరు తోసేసుకోరు కదండి. అందుకని ఏమి ఏమి అనేవి ప్రాణమిత్రులు అయినప్పటికీ కూడా యా అంటే ప్రత్యేక గౌరవం. దానికి కారణం మనం ముందు చెప్పుకున్నాం. ఈ ఈ ఆ ఏ విధంగా తన గుడింతపు గుర్తుల్ని కొన్నిట్లో కనిపింపచేస్తూ కొన్నిట్లో అసలు కనిపించనీయకుండా చేస్తూ ఉన్నదో, ఈ ఈ కూడా అదే కోరిక వచ్చి సాయి, రాయి, కిరాయి అలాంటి పదాల్లో తన గుణింతపు గుర్తుని అసలు కనిపించనీయకుండా కొత్త రూపంలో మనకి కనిపిస్తుంది. అదేవిధంగా నామవాచకానికి ఏం చేస్తుందంటే చివరి అచ్చుని తోసేస్తుంది. అదే పూర్తి అయిన క్రియాపదంలో అయితే అసలు నేను ఉండనంటుంది. అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు, ఇప్పుడు ఎందుకు అసలు నేను ఇక్కడ ఉండను, నాతో పని లేదు అంటుంది. ఎవరైనా పని చేస్తూ ఉంటే అంటే అసమాపకం, ఆ పని పూర్తి కాలేదు అంటే నేనుంటా, నాకు ఇష్టం అక్కడ. వాళ్ళు ఎప్పుడు పని చేస్తూ ఉన్నారు, వాళ్ళు సోమరులు కాదు. అదే కంటే ఎప్పుడో పని అయిపోయింది, మేము ఇప్పుడు ఏదో వెళ్ళి ఎంజాయ్ చేస్తాం, రిలాక్స్ అవుతాం అంటే నాకేం పని ఇక్కడ, అందుకు నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అంటే అయిపోయిన పనుల మీద పెద్ద ఆసక్తి చూపించదు. కాని పనులు, ఇంకా జరుగుతున్న పనులు, వర్తమానంలో ఇంకా జరుగుతున్న పనులు అంటే ఈకి చాలా ఇష్టం. దానికి నామవాచక పదాలు రాముడు, భీముడు, సోముడు అలాంటి వాటిల్లో ఏంటంటే ఇక్కడ వాటిని తోసేస్తుంది. అదేవిధంగా భూతకాలిక పని ఉందనుకోండి, తను అక్కడ ఉండదు, తను వెళ్ళిపోతుంది. ఎక్కడైతే నామవాచకాలు ఉన్నాయో అక్కడ తాను ఉండి తన ముందు ఉన్న ఊ అనే దాన్ని తోసేస్తుంది. ఎక్కడైతే జరిగిపోయిన పనిని తెలియజేసే పదాలు ఉన్నాయో అసలు అక్కడ తను ఉండదు, తనకేం పని అని. వాటి గురించి మనము కొంచెము వివరంగా తెలుసుకుందాం రండి. ఇక్కడ చదివి, రాసి, తిని అనే ఈ మూడు కూడా ఇంకా చేస్తున్నారు, వాళ్ళు పూర్తి కాలేదు. చదివేశాను, తినేశాను, రాశాను అని అనట్లేదు. ఈ అసమాపక క్రియలు. ఇక్కడ ఏమి అనే దాంట్లో ఏమి, ఏది, ఏవి, అవి ఇవన్నీ కూడా వ్యాకరణ శాస్త్రజ్ఞులు ఏమన్నారంటే ఒక సూత్రాన్ని పెట్టారు. ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. అంటే సంధి కావాలంటే అవుతుంది, లేకపోతే కాదు. దానికి ఉదాహరణగా మనం ఇక్కడ ఒక పదాన్ని తీసుకుంటున్నాం, అదే ఏమి అంటివి. దాన్ని ఏం చేస్తున్నాం ఇక్కడ? ఏమి అనే పదంలో ఉన్న హ్రస్వ ఇకారం అంటే ఇది, దీన్ని ఏమ్యాదుల ఇత్తు అంటున్నారు. ఏమి మొదలగు పదాల్లో ఉన్న హ్రస్వ ఇకారము, దీనికి సంధి కావాలంటే అవుతుంది. ఏమి అంటివి అని కూడా అంటున్నారు, ఏమంటివి అని కూడా అంటున్నారు. ఏమంటివి అన్నప్పుడు సంధి జరిగింది, ఈ లేదు ఇక్కడ చూడండి. ఏమి, ఇప్పుడు ఈ మీ అనేది ఏంటి? ఉమ్ము ప్లస్ హల్లుకి ఈ అనే అచ్చు కలిస్తే వచ్చిన పదం. అప్పుడు ఈ పదంలో ఏ ప్లస్ ఈ ప్లస్ అంటివి అని రావాలి. కానీ ఇక్కడ ఇది ఆ వద్దు నేను వెళ్ళిపోతాను ఇక్కడ ఉండను అనేయంగానే ఏం ప్లస్ అంటివి, ఏమంటివి, ఈ విధంగా మారింది. కాదు, నేను ఉంటాను, నా దోస్తైన యా కూడా ఉంటుంది అనుకుంటుంది. ఈ ఒక్కొక్కసారి నాకు ఇక్కడ ఇష్టం లేదు నేను వెళ్ళిపోతా అంటుంది. ఒక్కొక్కసారి ఏమంటుంది, నేను నా దోస్తు కలిసి కలిసి ఉండమంటే ఉంటాము అంటుంది. ఇంకేమంటారు, సరే అమ్మ పిలుచుకో అంటే యా రా అనగానే ఆ యా వస్తుంది. వచ్చినప్పుడు ఏ ప్లస్ ఈ ప్లస్ ఈ ప్లస్ ఆ. దీన్నే వ్యాకరణ శాస్త్రజ్ఞులు ఏమంటున్నారంటే సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరంబు ఎడాగమంబగు. అమ్మ బాబు ఈవిడేదో చెప్తోంది అనుకోకండి, ఏమీ లేదు ఇక్కడ, ఏమీ సంధి లేదు. ఈ కావాలని తన దోస్తైన యాని పిలుచుకుంది, ఇద్దరు కలిసి హ్యాపీగా కూర్చుంటున్నారు. ఎట్ అనేది ఆగమంగా ఉన్న దాంట్లోనే. ఇప్పుడు బెంచ్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు కూర్చున్నారండి, ఇంకో పిల్లవాడు కూడా వచ్చాడు, వాడి ఫ్రెండ్. అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, వాళ్ళు బ్యాగ్ తీసి కింద పెట్టి కొంచెం జరిగేసి వాడికి కూడా చోటిస్తారు. అదేవిధంగా ఈ ఏం చేసిందంటే యా అనే దాన్ని పిలిచింది కాబట్టి ఆ ఎట్ అనేది ఏమో వ్యాకరణజ్ఞులు పిలుస్తారు దాన్ని, అది వచ్చేసి వీటి మధ్య కూర్చుంది. అంటే ఈ విధంగా ఈ ఏం చేసింది, ఎడాగమ సంధి అనే దానిలో తన పాత్రని ఏ విధంగా నిర్వహిస్తోందో మనకి తెలియజేస్తుంది. ఒక్కసారి నాకు ఈ పదం చూస్తూ ఉంటే మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏమంటివి ఏమంటివి అని ఎన్టీ రామారావు గారు కర్ణుడుగాను దుర్యోధనుడుగాను ఒక్కొక్కసారి చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. ఏమిటి నువ్వు అడుగుతున్నది, ఏమంటివి ఏమంటివి అని ఈ పదాన్ని, ఇది కుల పరీక్షయా క్షాత్ర పరీక్షయా అంటూ కూడా ఒక డైలాగ్ కొట్టేవాళ్ళు. అది గుర్తుకొచ్చింది. నా సమకాలీనులు ఎవరైనా ఉంటే మీకు కూడా తప్పకుండా ఆ విషయం గుర్తుకొస్తుందని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, చదివి వ్రాసి తిని అనేవేమో అసమాపకం, అసంపూర్తిగా ఉన్న పనులు, ఇంకా పూర్తి కాలేదు. కానీ మన తెలుగు తల్లి ఎంత గొప్పతనాన్ని చూపిస్తుందంటే, ఎంత చక్కదనాన్ని మనకు అందిస్తుందంటే, ఐకమత్యాన్ని అందిస్తుందంటే, ఈ వ్రాసి తిని అనే రెండు కూడా అసంపూర్తిగా ఉన్న పనులు. ఆ రెండింటిని మనం కలిపేసామనుకోండి, వ్రాసి తిని అంటే అయిపోయింది, సమాపక క్రియ అయిపోయింది. అంటే రెండు అసమాపక క్రియలు కలిపేస్తే ఒక సమాపక క్రియా పదాన్ని మనకి అందిస్తుంది. అదే సమాపక క్రియాన్ని కొంచెంగా విడదీసేసి ఏ పదానికి ఆ పదం చేసి చూస్తే రెండు అసమాపక క్రియలు మనకి కనిపిస్తున్నాయి. ఈ విధంగా మన చిట్టి తల్లి ఈ తెలుగుకి ఎంతో సేవ చేస్తుంది. మనం కాదనలేని విషయం కదా. జై తెలుగు తల్లి. మళ్ళీ ఎపిసోడ్లో కలుస్తాను. నమస్తే.